అంతర్గాం మండల కేంద్రంలోని ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో బుధవారం వసంత పంచమి సందర్భంగా చదువుల తల్లి జ్ఞాన స్వరూపిణి సరస్వతీదేవి అనుగ్రహం అందరిపై ఉండాలని ఆకాంక్షిస్తూ ముర్మూర్ మోడల్ అంగన్వాడీ కేంద్రంలో అంతర్గాం తహసీల్దార్ పనకంటి రామ్మోహన్ రావు స్కూల్ పిల్లలకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అంతర్గాం తహసీల్దార్ పనకంటి రామ్మోహన్ రావు మాట్లాడుతూ, ఈరోజు సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం వల్ల పిల్లలు రాబో కాలంలో ఉన్నతమైన విద్యను నేర్చుకోవడం జరుగుతుందని, అదేవిధంగా ఉన్నతమైన విద్యను కొనసాగిస్తారని, అందుకే ఒక మంచి రోజున అక్షరాభ్యాసం చేపించడం జరిగిందన్నారు. ఇదే విధంగా పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమం కూడా చేయడం మంచి శుభదినమని తెలిపారు.
వసంత పంచమి పర్వదిన సందర్భంగా మరి అమ్మవారి సరస్వతి దేవి జన్మదిన సందర్భంగా ఈరోజు విశేష ఫలప్రదమైనది ఈరోజు అక్షరాభ్యాసం. అంటే చిన్నారి పిల్లలకు అక్షరాభ్యాసం అనేది చేయించడం అనేది ఈరోజు దేశమంతటా జరిపిస్తారు. దానిలో భాగంగా ఈరోజు మన అంతర్గాం మండల కేంద్రంలోని ముర్మూరు గ్రామంలో మరి అంగన్వాడీ ఈ పాఠశాలలో ఈ చిన్నారి పిల్లలకు మరి వీళ్ళందరికీ అక్షరాభ్యాస కార్యక్రమాన్ని అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో పిల్లలు దాదాపు 23 మంది పిల్లలు ఈరోజు అందరికీ అక్షరాభ్యాసం అనేది చేయించడం జరిగింది. వీరందరూ మంచిగా విద్యను ఈరోజు అభ్యసించి ఒక ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ మంచి చదువులు చదివించి ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్ మరి విమలాదేవి గారు తప్పకుండా వీరందరికీ పిల్లలందరికీ మంచిగా విద్యాబుద్ధులు వారికి చదువు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. పిల్లలందరికీ ఈ వసంత పంచమి శుభాకాంక్షలు.
సూపర్వైజర్ అంజలి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో టీచర్స్ పెండ్యాల విమల, కమిటీ సభ్యులు శారద, శిరీష, ధనశ్రీ, ఆయా కొదురుపాక లక్ష్మి, రామ్ లావణ్య, జ్యోతి, శ్వేత, గర్భిణీలు, బాలింతలు, స్కూల్ పిల్లలు పాల్గొన్నారు.